మందుల ద్వారా కాకుండా ఫిజియోథెరపీ ద్వారా జబ్బులను నయం చేయవచ్చునని, తద్వారా శరీరానికి ఎలాంటి నష్టం జరగదని Shri Sai Sudha multi speciality hospital director doctor B Sukumar తెలిపారు. సెప్టెంబర్ ఎనిమిదిన వరల్డ్ ఫిజియోథెరపీ డే సందర్భంగా శ్రీ సాయి సుధా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో కేక్ కట్ చేసి ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ సుకుమార్ మాట్లాడుతూ పంతొమ్మిది వందల యాభై ఒకటి సెప్టెంబర్ ఎనిమిదిన ప్రపంచ ఫిజియోథెరపీ కౌన్సిల్ ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. దీర్ఘకాలిక సమస్యలైన paralysis, arthritis, spondylitis, lungs disaster, post op stiffness సమస్యలకు ఎలక్ట్రోథెరపీ మరియు ఎక్సర్సైజ్ ద్వారా మందులు లేకుండా ఫిజియోథెరపీ ద్వారా నయం చేయవచ్చునని అన్నారు. ఈ సందర్భంగా ఫిజియోథెరపిస్ట్ డాక్టర్ సునీత వర్మను, అసిస్టెంట్ పార్వతిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో doctor Himabindu, doctor Vijay Bharat, doctor Subbanaidu, Sujatha, Surendra, Sandhya, nursing సిబ్బంది పాల్గొన్నారు.
ఎక్సర్సైజెస్ కానీ, కండరాలు బలపడే ఎక్సర్సైజెస్ కానీ ఈ ఫిజియోథెరపీ వల్ల చాలా ఉపయోగం ఉపయోగం ఉంటుంది. మేము గమనించింది ఏంటంటే, ఏ వయసులోనైనా కానీ ఫిజియోథెరపీ వల్ల కండరాల్ని మళ్ళీ బలపరిచే అవకాశం ఉంది. అదేవిధంగా ఎముకలు కూడా గట్టిప గట్టిపడుతుంది. నరాలు మాత్రం కొంతవరకు మెరుగుపరచవచ్చు, కానీ కండరాలు ఎముకలు బలపడినట్టుగా నరాలు బలపడ బలపడవు. కానీ వాటి పనితీరు ఇంకా మందగించకుండా మాత్రం తప్పకుండా ఉపయోగపడుతుంది. ఫిజియోథెరపీలో మామూలుగా ఉపయోగించే పరికరాలు ఐఎఫ్టి, లేకపోతే traction, short wave diathermy, ultrasound, wax bar, C P M అనే పరికరాలు ఎక్కువగా ఉపయోగిస్తారు. అంటే ఈ మొడాలిటీస్ అన్నింటిలో కూడా ఇంకొక పద్ధతి ఏంటంటే మ్యానిపులేషన్ అంటారు. అదే ఫారిన్ కంట్రీస్లో కైరోప్రాక్టీ అంటారు, లేకపోతే ఆస్టియోపాస్. వెస్ట్రన్ కంట్రీస్లో ఇది చాలా బాగా పాపులర్. వాళ్ళే థ్రస్టింగ్ అంటారు. అంటే మెడ నొప్పి వచ్చినప్పుడు ఈ కైరోప్రాక్టిక్ ద్వారా నొప్పిని తగ్గిస్తూ ఉంటారు. ఈ మ్యానిపులేషన్ కూడా ఈ ఫిజియోథెరపీలో భాగమే. మన కంట్రీలో ఈ పద్ధతి ఉంది, కానీ వేరే పేరు మీద కేరళలో పంచకర్మ లేకపోతే మసాజ్ థెరపీ అంటారు. దానికి మన దేశంలో ఉన్నప్పటికీ ఇప్పుడు ఎవిడెన్స్ బేస్డ్గా ఒక కోర్సు స్టార్ట్ చేసి బ్యాచిలర్ ఆఫ్ ఫిజియోథెరపీ కానీ లేకపోతే మాస్టర్ ఆఫ్ ఫిజియోథెరపీ అనే కోర్సు ద్వారా మన కంట్రీలో ఇప్పుడు బాగా పాపులర్ అయినాయి.